సంక్షేమ కార్యక్రమాలు మొత్తం కూడా రద్దు చేశారు. SC corporation, BC corporation, ST corporation, minority corporation ఒకటి కూడా లేదు. పిల్లలకి ఉద్యోగాలు రాలేదు, పరిశ్రమలు రాలేదు. అన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో అల్లకల్లోలమైన పరిస్థితులు కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. మన పల్నాడు పక్కనే ఉన్న రాజధాని మనం నిర్మిస్తే దాన్ని పూర్తిగా చంపేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు. 3 రాజధానుల పేరు మీద విశాఖపట్నంలో ఋషికొండమైన 500 కోట్లతో విలాసవంతమైన భవనం ప్రజల ధనంతో కట్టుకున్నాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా IT పరిశ్రమలు కూడా పోయినాయి. కొత్త పరిశ్రమలు రావాలంటే రాలేదు. అందరికీ పర్సంటేజీలు ఇచ్చి మీరు పర్సంటేజీలు ఇస్తారంటే రాష్ట్రానికి రమ్మంటే ఎవరు రాలా. 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతానంటే ఎంపీ గల్లా జయదేవ్ గారు అమరాన్ బ్యాటరీలు నువ్వు వద్దు, నువ్వు తెలుగుదేశం పార్టీ ఎంపీ మేము పెట్టనీయమంటే పక్కన తెలంగాణ వెళ్ళి పెట్టుకున్నాడు. ఏ ముఖ్యమంత్రి అయినా పరిశ్రమలు పెట్టడానికి దావోస్ వెళ్తారు, విదేశాలు వెళ్తారు, పెట్టుబడులు ఆహ్వానిస్తే పిల్లలకి యువతకి ఉద్యోగాలు వస్తాయని చూసే ముఖ్యమంత్రులు మనం చూసాం. కానీ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము పెడతామంటే నేను పెట్టనేను వెళ్ళిపోమని ముఖ్యమంత్రిని ఇతను ఒక్కడినే చూసాం. వెళ్ళిపోమంటానికి వద్దంటానికి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ నీ తాత రాజారెడ్డి జాగీర్ కాదు, నీ జాగీర్ కాదు ఇది. ఇది 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల జాగీరు, అంతేగాని ఇది మీ సొంతం కాదు అని చెప్తున్నాను. నువ్వు కేవలం ట్రస్టీ మాత్రమే. 5 సంవత్సరాలు ఎన్నుకోబడిన ఒక ముఖ్యమంత్రి నువ్వు తప్పితే జీవితాంతం కాదన్న సంగతి కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు గుర్తుపెట్టుకోకపోయినా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. అందుకే నీ అహంకారానికి తెరదించడానికి మే 13వ తారీఖున ప్రజలు కూడా తీర్పు ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడబోతున్నారు. అందుకే మనందరం కూడా ఈరోజు ఒకటే నిర్ణయించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దూకుడు, అదేవిధంగా బీజేపీ కూడా ఈరోజు మనతో కలిసి వచ్చింది. ప్రతిపక్ష ఓటు చీలకుండా మరలా రాష్ట్రంలో మన కూటమి అధికారంలోకి రావటం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని కట్టుకోవటం, పరిశ్రమలు తెచ్చుకోవటం, మన ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవటం కోసం ఇది మన ముందున్న కర్తవ్యం. మరలా వాళ్ళు గెలవాలి, మరలా రాష్ట్రాన్ని లూటు చేయాలి అనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి ప్రభుత్వ ఆస్తులన్నీ దోచారు. ఇక మరలా వస్తే ఇక ప్రైవేట్ ఆస్తులు కూడా మొత్తం ఆక్రమించుకునే పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఉంటారు. అందుకే రిజిస్ట్రేషన్ విధానాన్ని మార్చారు. రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మన పత్రాలు వాళ్ళ దగ్గర, నకిలీ పత్రాలు మన దగ్గర. వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే నేను మీ అందరికీ కూడా చెప్పేది, గురజాల నియోజకవర్గం మనందరం కూడా కలిసికట్టుగా మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు మనకి జంగా కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు. నేను కానీ కృష్ణమూర్తి గారు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మేము ఫ్యాక్షన్ రాజకీయాలు మేమిద్దరం కూడా ప్రోత్సహించలేదు. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం తప్పితే అన్ని ఫ్యాక్షన్ని కంట్రోల్ చేశాం. అందుకని మా ఇద్దరు హయాంలో హత్య రాజకీయాలు జరగలేదు. 94లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు కానీ, మొన్న 14-19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఏ వైసీపీ కార్యకర్త చనిపోలేదు. లేదా ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా చనిపోలేరు. కానీ కాసు మహేష్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో గురజాల నియోజకవర్గంలో 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో SC, ST, BC, minority, Kapu నాయకులు ఉన్నారు. 8 మంది పిల్లలు అక్రమ మైనింగ్ గుంతలో పడి, ఈ కాసు మహేష్ రెడ్డి చేసిన అక్రమ మైనింగ్ గుంతలో పడి 8 మంది పిల్లలు చనిపోయారు. 60-70 మందిని కాళ్ళు చేతులు విరగొట్టారు. తుమ్మ చెరువు సైదాని అల్లాల నరుస్తుంటే నడి రోడ్డు మీద కొట్టారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. ఇవన్నీ కూడా మనం అడిగితే అహంకారపూరితమైన సమాధానం ఈ కాసు మహేష్ రెడ్డి నుంచి కూడా వస్తూ ఉంది. అందుకే మనం ఒకసారి ఆలోచించాలి. ఈ వ్యక్తి మొన్న కూడా మనం సూపర్ 6 పథకాలు పెడితే ఆయన దానికి లెక్కలు చెప్పాడు. గ్యాస్ రోజు 14 రూపాయలు పడుతుంట, లేకపోతే హాజ్ యాత్ర పంపించేది 12 రూపాయలు పడుతుంట లెక్కలు చెప్పాడు. మిస్టర్ కాసు మహేష్ రెడ్డి, నీకు ఎన్నికల టైంలో నేను ఎక్కువగా బూతులు మాట్లాడదలుచుకోలేదు, కానీ నీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. నేను ఇచ్చింది ఇప్పుడు మన వాళ్ళు కూడా చెప్పారు, నేను ఇచ్చిన సూపర్ 6 మేనిఫెస్టో ప్రభుత్వ డబ్బులు కాదు. నన్ను 30 సంవత్సరాలుగా ఆదరించిన గురజాల నియోజకవర్గ ప్రజలకి అన్నగా తమ్ముడుగా నేను సొంత డబ్బులతో ఇచ్చినాయి. ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే బ్రిటిష్ వాడు వ్యాపారం కోసం భారతదేశం వచ్చి ఆక్రమించుకున్నట్టు నువ్వు కూడా గురజాల వచ్చి సంపదను దోచుకున్నావు, వనరులు దోచుకున్నావు, మా మధ్య మా మధ్య చిచ్చుపెట్టి మనుషులు చంపించావు. మా అక్కలకి చెల్లెలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే 3 సిలిండర్ల గ్యాస్తో పాటు నేను అన్నగా తమ్ముడుగా 5 ఏళ్లలో గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాను. దాన్ని డబ్బులు పెట్టి కొనటానికి కాదు సన్నాసి, ఇది నేను అన్నగా తమ్ముడుగా ఇచ్చేది నేను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హాజ్ యాత్ర పంపించి ముస్లిం సోదరులకు 1,00,000 రూపాయలు ఇస్తే దానికి ఏదేదో ముస్లిం సోదరులకి చాలా పెద్ద ఎత్తున చేశాడంట. మనమేమో రోజుకి 14 రూపాయలు లెక్క ఈయన కడతాడు. ఎంతమందిని చంపారు ముస్లిం సోదరుల్ని గురజాల నియోజకవర్గంలో 5 ఏళ్లలో? ఎంతమందిని కాళ్ళు చేతులు విరగొట్టారు? ఏ అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చేసావు ముస్లిం సోదరులకు చెప్పాలి. షాదీఖానాలు, మదర్సాలు, ఈద్గాలు కట్టించింది తెలుగుదేశం. అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది తెలుగుదేశం. మౌలానాలకి అదేవిధంగా జీతాలు ఇచ్చింది తెలుగుదేశం, మసీదులు కట్టించింది తెలుగుదేశం. మీరేమి చేయలే. చివరికి దుల్హన్ పథకాన్ని కూడా ఎత్తేసింది మీరు. ఒక్క పని మీరు చేశారు ముస్లిం సోదరులకని చెప్పాలి. మరలా ఈరోజు మాట్లాడుతున్నారు, బీజేపీతోని పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతోని పొత్తు పెట్టుకున్నారు, రిజర్వేషన్ తీసేస్తామని చెప్పారు.